ఒక్కడే మిగిలించాడు. డబ్బుందనే అహంకారం పోయింది, బిడ్డలుందనే అహంకారం, భార్యలు, దాసీలు, దాసురాలు, పనివారులు ఉన్నారనే అహం పోయి మిగిలిపోయింది ఏంటంటే, తను ఏ రీతిలో ఒంటరిగా ప్రయాణమయ్యాడో అదే ఒంటరిగా ఆయన నిలిచిపోయాడు. ఎక్కడంటే దేవుని దగ్గర. ఎందుకు ఏకాంత ప్రార్థన? ఎందుకు ఏకాంత ప్రార్థనలు అంటే ఆ ఒంటరి తనములోనే దేవుని తోడు నీకు ఉంటుంది. కొంతమంది అంటారు, ఒక్కదాన్ని ఏం చేయలేకపోతున్నా, సమస్యను పోరాడలేకపోతున్నా, అయ్యగారు సమస్యను ఛేదించలేకపోతున్నా, నేను ఒక్కడిని అయిపోయింది, నా భార్య సహకరించట్లా, నా భర్త సహకరించట్లా అని నా ప్రియ చెల్లెలకు, నా ప్రియ అక్కలకు, నా ప్రియ బిడ్డలందరికీ నేను చెప్తున్న సందేశం ఏంటి తెలుసా? నువ్వు ఒక్కడిగా ఉన్నావు కాబట్టి పెనుగులాడు దేవునితో, పోరాడు దేవునితో. ఏం పోయిందంటే ఇప్పుడు ఏమేమి పోగొట్టుకొని దేవునితో పోరాడాలంటే తెలుసా? నాకు ఆస్తి ఉన్నది అని అహం పోవాలి నీలో.